నరసింహ శతకము. ఇలలోన నే జన్మమెత్తినప్పటి నుండి బహు గడించితినయ్య పాతకములు. తెలిసి చేసితి కొన్ని, తెలిసి చేసితి కొన్ని, తెలియజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించేటప్పుడతి ప్రయాసం వంచు ప్రజల చెప్పగ జాల భయము గలిగే. ఎగిరిపోవుటకునైనే ఉపాయంబైన చేసి జూతుమటన్న చేతగాదు. సూర్య శశినేత్ర నీ చాటు చొచ్చితిపుడు కలుషములు ద్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, ఈ లోకంలో పుట్టింది మొదలుకొని అనేక పాతకాలు సంపాదించాను. పద్మనాభ, తెలుసుకొని తెలియక కొన్ని చేసి బాధపడ్డాను. పాప ఫలితాన్ని అనుభవించడం బాధాకరమని ప్రజలు చెప్పినప్పుడు చాలా భయపడ్డాను. ఎక్కడికైనా పారిపోదామనుకున్నాను. నాకు ఏ ఉపాయమూ తోచలేదు. శశి సూర్యనేత్ర, నిన్ను ఆశ్రయించాను. కష్టమని భావించక నా పాపాలు పోగొట్టు, నన్ను కరుణించు తండ్రి. గోవును గోవత్సము వెంబడించినట్లు కర్మఫలం కర్తను వెంబడిస్తుంది. విడిచిన బాణం వెనక్కి రమ్మంటే రాదు. చేసిన కర్మ ఫలాన్ని ఇవ్వకుంటే ఉండదు. చేసిన కర్మ ఫలాన్ని ఇవ్వకుండా ఉండదు. పారిపోతే పాపాలు కరిగిపోతాయా? నీ చిత్తానికి అనుగుణంగా చట్టాలు మారుతాయా? అక్కడ ధర్మమే గాని దయ ఉండదు. జరిగేవి జరుగక మానవు. మెల్లమెల్లగా పరమాత్మకు సమీపంగా జరగడం, మనసును జరపడమే మనం చేయవలసింది అని ఈ పద్య భావం. ధన్యవాదములు.